హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా కేంద్రంలోని జెడ్పీ ఆఫీసులో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. అదే ఆఫీసులో పనిచేసే ఉద్యోగి మూడు లక్షల అరవై ఐదు వేలు మెడికల్ బిల్ చేయడానికి జెడ్పీ సూపరింటెండెంట్ సుధాకర్, జూనియర్ అసిస్టెంట్ సౌమ్యకు అరవై ఐదు వేల రూపాయలు బేరం కుదుర్చుకున్నారు. ఇరవై ఐదు వేలు ముందు, బిల్లు వచ్చాక నలభై వేలు ఇవ్వడం మాట్లాడుకున్నారు. లంచం ఇవ్వడం ఇష్టం లేక జెడ్పీలో పనిచేసే ఉద్యోగి ఏసీబీని ఆశ్రయించారు. ఈ రోజు ఇరవై ఐదు వేల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. జెడ్పీ సూపరింటెండెంట్ సుధాకర్, జూనియర్ అసిస్టెంట్ సౌమ్యలను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
సిఇఓ ఆఫీసు ములుగులో పనిచేసే ఒక junior assistant two thousand twenty three twenty ఫోర్లో పలుమార్లు అనారోగ్యం చేత డ్యూటీకి రాలేక మెడికల్ లీవ్ తీసుకున్నాడు. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుండి అతను డ్యూటీకి రెగ్యులర్గా అటెండ్ అవుతున్నాడు. అతని మెడికల్ లీవ్ పీరియడ్కి సంబంధించినటువంటి లీవ్ సెటిల్మెంటు చేసి ట్రెజరీకి పంపివ్వడం కొరకు సూపరింటెండెంట్ అయినటువంటి సుధాకర్ మరియు కన్సర్న్ సెక్షన్ సౌమ్య వీరు అతని దగ్గర నుండి అరవై వేలు డిమాండ్ చేశారు. నలభై వేలేమో ఆ బిల్లు క్రెడిట్ అయిన తర్వాత ముందేమో ఇరవై వేలు సుధాకర్కి, ఐదు వేలు సౌమ్యకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండు. అయితే వారు అడిగిన డబ్బులు ఇవ్వడం అతనికి ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఆఫీస్కి వచ్చి వారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు ఈరోజు ఈ ఎవరైతే ఈ ఆఫీసులోనే పనిచేసే జూనియర్ అసిస్టెంట్ వారికి డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సుధాకర్ దగ్గర నుండి ఇరవై ఐదు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఈ సౌమ్య అనే అమ్మాయి డబ్బులు కూడా అతని సుధాకర్కే ఇవ్వమంటే ఆమె సూచనల మేరకు సుధాకర్ తీసుకున్నాడు.
అయితే వారి ఇరువురిని కూడా ఇప్పుడు మేము కస్టడీలోకి తీసుకున్నాము. రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో వీరిద్దరిని ప్రొడ్యూస్ చేస్తాము. ఎంప్లాయీ సార్, ఎంప్లాయీ నేమ్ అంటే గోప్యంగా ఉంచడం మంచిదని.
భిక్షపతి.
లీగల్గా చేయాల్సిన పని చేయకుండా ఎవరినైనా డబ్బులు అడిగేది ఉంటే మా ఏసీబీ ఆఫీస్కి ఫోన్ చేయాలని చెప్పి కోరుచున్నాము. మా నా నా నంబర్ వచ్చేసి nine one five four three double eight nine one two. అలాగే toll free number one zero six four. నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్ అండి. అలాగే ఈ రేడ్లో నాతో పాటు inspectors S Raju and L Raju మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు.